హాయ్ ఫ్రెండ్స్, మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వాట్సాప్ గ్రూపుల్లో, వాట్సాప్ ఛానల్లో, అలాగే మన యూట్యూబ్ ఛానల్ కామెంట్లో చాలామంది ఆంధ్రాలో జరిగినటువంటి విశ్వ హిందూ పరిషత్ సమావేశంలో అనంత శ్రీరామ్ గారు మాట్లాడిన మాటల్ని పదే పదే పెడుతున్నారు. పెడుతూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు రాస్తున్నారు, చెబుతున్నారు. అయితే ఒకటి చూసినప్పుడు, ఒకటి విన్నప్పుడు మీ అభిప్రాయం చెప్పే స్వేచ్ఛ, మీ భావాలను ప్రకటించే స్వేచ్ఛ మన హక్కు. అయితే ఆ క్రమంలో మీరు ఆలోచించే విధానం, మీరు మాట్లాడే విధానంలో కొన్ని అభ్యంతరాలు ఉండవచ్చు, కానీ మీ భావాన్ని వ్యక్తీకరించే హక్కు మీకు ఉంది. అయితే నా భావాల్ని తెలుసుకోవాలని చాలామంది కామెంట్లు పెట్టారు. నిజానికి నేను కామెంట్ పెట్టడానికి, చెప్పడానికి సిద్ధంగా లేను. కానీ ఆ మీరు చెప్పిన తర్వాత ఆ వీడియో చూశాను, నాకు చాలా ముచ్చటేసింది. అనంత శ్రీరామ్ గారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో చక్కటి భాషా ప్రావీణ్యంతో ఎన్నో పాటలు రాసి ఒక్కొక్క పాటకి లక్ష రూపాయల వరకు డబ్బులు తీసుకుంటూ ఆయన డబ్బులు సంపాదించుకుంటున్నాడు, పుస్తకాలు చదువుతాడు, అలాగే డైరెక్టర్లకు అవసరమైన విధంగా తాను పాటలు రాసిస్తాడు. అలాగే ఈ మధ్య ఓటేస్తావా తమ్ముడు ఓటేస్తావా అంటూ ఓటు విలువను తెలియజేసే ఒక పాటను కూడా నేను చూశాను, విన్నాను. అలాగే కొన్ని అశ్లీల పదాలతో, పనికిమాలిన పదాలతో ఆ డైరెక్టర్ కోరిన సిచ్యువేషన్కి తగ్గట్టుగా పాటలు రాసినవి కూడా ఉన్నాయని నేను గమనించాను. ఇక్కడ నా అభిప్రాయం మాత్రమే చెప్తున్నాను, అది కూడా నాలాంటి మిత్రుల కోసమే చెప్తున్నాను. వాళ్ళ సమావేశంలో ఆయనకు అవకాశం వచ్చింది. అంటే ఒక ముప్పై వయసు ఉన్న యువకుడికి వాళ్ళ వేదిక మీద వాళ్ళు సగౌరవంగా, ఎస్ మా బ్రాహ్మణోత్తముడు గొప్పగా పాటల రచయితగా అవార్డులు పొందుతున్నాడు, వైవిధ్యభరితమైన పాటలు రాస్తూ పెద్ద పెద్ద సినిమాల్లో ఉన్నాడు అని వాళ్ళు వాళ్ళ మతానికి చెందిన వాళ్ళలో బ్రాహ్మణులలో ఉత్తమమైన రచయిత ఎవరని వాళ్ళు వెతుక్కొని, సన్మానించుకొని, గుర్తించి, అభిమానించి ఆయనను మాట్లాడించుకున్నారు. అది ఆ సంఘం యొక్క గొప్పతనం. మరి మనం కూడా మన కుల ధర్మం ఉంది కదా, మనకంటూ కుల ధర్మాలు ఉన్నాయి. మనము శ్రామిక కులం మనది, అలాగే సమాజ నిర్మాతలం మనము. మనదే మతమో మనకి ఇంకా తెలియదు, ఓకేనా? మనదే ధర్మం మనకి తెలియదు. మడి కట్టుకున్న వాళ్ళ మతాన్ని మన మతం అనుకుంటున్నాము, అంటుముట్టు పాటించే వాళ్ళ ధర్మం మన ధర్మం అనుకుంటున్నాము. సరే, ఆ విషయం డిబేట్ తర్వాత పెట్టుకుంటే వాళ్ళు వాళ్ళ ధర్మ ప్రచారంకు వాళ్ళు ఆ భారీ సమావేశం పెట్టుకున్నారు. చట్టబద్ధంగా వాళ్ళు పర్మిషన్ తీసుకొని ఉంటారు, మైక్ పర్మిషన్ తీసుకొని ఉంటారు, చాలా గ్రౌండ్ వర్క్ చేసుకొని అందరినీ సమీకరించుకున్నారు. వాళ్ళ ధర్మ రక్షణ కోసం పనిచేసిన వందలాది మందిని వేదికను ఎక్కించుకున్నారు. ఆయా రంగాల్లో ఉన్న ప్రముఖులను వాళ్ళు పిలుచుకున్నారు. మనల్ని వద్దన్నరా?
మనం కూడా భారీ సమావేశాలు పెట్టుకోవచ్చు కదా, మనం కూడా ఆర్గనైజ్ అవ్వచ్చు కదా. నూటికి ఇద్దరో ముగ్గురో ఉంటారు బ్రాహ్మణ సోదరులు లేదా క్షత్రియ వైశ్యులు. మరి నూటికి ఐదు శాతం లేని వాళ్ళు అంత ఐకమత్యంతో ఉండి అంత పెద్ద సమావేశం పెట్టుకొని మిగతా తొంభై ఐదు శాతం మంది ప్రజలు మా వాళ్ళే, ఇది మా అందరి ధర్మం అని ఆ ఐదు శాతం ప్రజల ధర్మాన్ని తొంభై ఐదు శాతం వాళ్ళ ధర్మంగా చెబుతూ అందరి తరపున వాళ్ళు మాట్లాడుతున్నారు మా ధర్మం అవాసుపాలు కావద్దని. మరి మనం కూడా మద్దతు ఇవ్వాలి కదా. యాభై ఐదు శాతం ఉన్న బీసీలు మీ ధర్మం ఏమిటి? మరి అక్కడక్కడ పది శాతానికి పైగా కొన్ని చోట్ల నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్నటువంటి ట్రైబల్స్ మీ ధర్మం ఏమిటి? అస్పృశ్యత అంటరానితనాన్ని అనుభవించినటువంటి ఎస్సీ షెడ్యూల్లో ఉన్నటువంటి మాల మాదిగ ఉపకులాల వాళ్ళు మీ ధర్మం ఏమిటి? ఆ ధర్మ ప్రచారం కోసం మనం ఏం చేస్తున్నాము? ఆ చరిత్రను తెలుసుకోవడానికి ఏం చేస్తున్నాము? మనం అలాంటి భారీ సమావేశాలు పెడుతున్నామా? ఎంతసేపు ఫ్లెక్సీలో మన ఫోటో ఉందా లేదా, లేదా ఈ కార్యక్రమం కోసం ఐదు నిమిషాలు వచ్చి ఫోటో దిగి వెళ్ళిపోయామా లేదా అని ఆలోచిస్తున్నాం. కానీ వాళ్ళు గొప్పగా ఊహిస్తున్నారు. నూటికి ఐదు శాతం ఉన్నటువంటి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య సోదరులు చాలా గొప్పగా అర్థవంతంగా ఊహిస్తున్నారు, ఆలోచిస్తున్నారు, ధర్మ రక్షణ కోసం వాళ్ళు పాటు పడుతున్నారు. మరి మనం పాటు పడుతున్నామా? కామెంట్ రాస్తూ ఫేస్బుక్లో పోస్టులు పెడుతున్నాము. సరే, అది పెట్టడం కూడా మీ భావ ప్రకటనే, కానీ కొంచెం ఆలోచించండి. ఆయన గుర్తించారు, వెళ్ళాడు. ఆయన తర్వాత ఇంటర్వ్యూ కూడా నేను చూశాను. ఎస్, నేను కొన్ని సినిమాలకు పాటలు రాశాను, అది ప్రొడ్యూసర్కు నాకు లెక్క. ఒక ఆయన బ్రహ్మాండ నాయకుడు అని అంటే ఆ మ్యూజిక్ డైరెక్టర్ని నాకు ఇష్టం లేదని ఇంకా నేను ఆయనకు పాటలు రాయట్లేదు, పాడట్లేదు అని చెప్పాడు. ఆయన పేరు చెప్పమనంటే అది వృత్తి ధర్మం కాదు, నేను ఆయన పేరు చెప్పను, ఎందుకంటే ఆయనకున్న మార్కెట్ పోవచ్చు అన్నాడు. మరి మనం ఊకుంటారా మాటల? మనము ఇష్టం వచ్చినట్టు మన ఉద్యమకారులని మన నాయకులను కూడా పేరు బదనాం చేసి వాడిని సర్వనాశనం చేసేదాకా మనం కంకణం కట్టుకొని కూర్చుంటున్నాం. చక్కగా ఎంత ఐకమత్యంగా ఉన్నారు ఐదు శాతం అల్పసంఖ్యాకులు వాళ్ళు. అగ్రకులం అనకూడదు, అట్లా అన్నోళ్ళు ఒకవేళ అగ్రకులములు మేము అగ్రం అనుకుంటే వాళ్ళ ఇష్టం, కానీ మనం అగ్రం అంటే మనకంటే వాళ్ళు పెద్దోళ్ళని ఒప్పుకున్నట్టు. అల్పసంఖ్యాకులు వాళ్ళు. మరి అల్పసంఖ్యాకులైనటువంటి వాళ్ళు చక్కగా ధర్మరక్షణ కోసం చేసినప్పుడు మనము మన భూమి రక్షణ కోసము, మన హక్కుల రక్షణ కోసము, మన జాతుల రక్షణ కోసము, మనదైన సంస్కృతి సాంప్రదాయాల రక్షణ కోసము, మన బతుకుల కోసం పనిచేసిన వాళ్ళ ధర్మాన్ని ప్రచారం చేయడం కోసము మనం ఎంత పనిచేయాలి? ఆ వేదిక మీద ఆయన మాట్లాడుతూ ఏం చెప్పాడు? నేను ఒక చక్కగా శిశు మందిరంలో, సరస్వతి శిశు మందిరంలో చదువుకున్న బిడ్డగా వచ్చాను అని సగౌరవంగా చెప్పాడు. I appreciate his dare and in commitment and ఇతని గ్రాట్యూడ్. మనకెవరికైనా సిగ్గుందా నేను క్రైస్తవ పాఠశాలలో చదువుకున్నాను అని చెప్పేటోడు ఉన్నాడా? లేకపోతే నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఇలా బాగుపడ్డాను అని చెప్పేవాళ్ళు ఉంటారా? అక్కడక్కడక్కడ కొద్దిమంది ఉంటారేమో. కాబట్టి మనం కూడా గౌరవంగా చెప్పాలి, నేను ప్రభుత్వ సొమ్ము తిని చదువుకున్నాను, పదో తరగతి దాకా ఇంటర్ చదివాను, డిగ్రీ కూడా గవర్నమెంట్ డిగ్రీలో చదివాను, యూనివర్సిటీలో చదివాను, I shall repay what I take అని మనం చెప్పాలి కదా. దీని గురించి మనం మాట్లాడాల. ఆయన సరస్వతి స్కూల్లో చదువుకున్నానని తన కృతజ్ఞత చాటుకున్నాడు, అందులో తప్పమేముంది? అంతేకాకుండా మనం ఏకం కావడం కోసం ఏం చేస్తున్నాం? వాళ్ళు రకరకాల సంఘాలు ఉంటాయి వాళ్ళకి. ఒక్కొక్కరు వైశ్యులు ఉంటారు, శైవులు ఉంటారు, అందులోనూ పడని వాళ్ళు ఉంటారు. ఈ మధ్య ఒక కాడ ఆ హుండీ లెక్కల కాడ కొట్టుకున్న వీడియో చూసాం మనము. పూజారులు పూజారులే తన్నుకున్న సందర్భం మనం చూసాము. ఆ వీడియోలు కూడా షేర్ చేసుకుని ఆనందం పొందుతున్నాం. కానీ మరి మన వాళ్ళలో మనం చైతన్యం కోసం ఏం చేస్తున్నాము? ఇది ఆలోచించట్లేదు. ఒక్కో పూజారి ఒక గుడికి పూజ చేయడానికి, లేదా ఒక బొడ్రాయి పెట్టడానికి, లేదా ఒక గుడిలో విగ్రహ ప్రతిష్టాపన చేయడం కోసము వాళ్ళు చక్కగా వాళ్ళ కళని వాళ్ళ కళని అనాలన్నా మరి తప్పుగా అనుకోవద్దు, దానికి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇన్ని లక్షలు ఇస్తేనే మేము ఇరవై ఒక్క మంది పూజారులం వస్తాం, ఎనిమిది మంది పూజారులం వస్తాం, ముగ్గురం పూజారులం వస్తాం, మాకు ఇంత ఇవ్వాలి అని అడుగుతున్నారు. మనమే ఇచ్చి వాళ్ళ కాళ్ళు మొక్కి తెలుసుకుంటున్నాం. కానీ మరి మా పద్మశాలలో బోల్డంత మంది పూజారులు ఉన్నారు, విశ్వబ్రాహ్మణుల్లో వడ్లలో బోల్డంత మంది పూజారులు ఉన్నారు, బైండ్ల పూజారులు ఉన్నారు, ఆ మాల జంగాల పూజారులు ఉన్నారు, మాదిగ జంగాల పూజారులు ఉన్నారు. అరే మనం అన్ని మంత్రాలు చదువుతూ దైవాన్ని ప్రకృతిని పూజ స్మరిస్తూ అక్కడి పరిస్థితులకు తగ్గట్టుగా అనేక విషయాలు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా. మనం సిగ్గులేక వాళ్ళ కాళ్ళ దగ్గరికి పోయి మీరు ఎంత అంటే అంత ఇస్తాం రండి, మీరు వస్తేనే మాకు జరుగుద్దని మనం కదా వాళ్ళ కాడికి పోతున్నది. వాళ్ళు ఎన్నడన్నా బతిలాడిర్రా మా దగ్గర రారని? వాళ్ళ దగ్గరికి మనం పోకపోతే మనల్ని తిట్టిరా, పంచాయతీ పెట్టిర్రా? అప్పుడంటే పూలేరు గారు సత్యశోధక సమాజ్ పెట్టి అన్ని పెళ్ళిళ్ళు చేస్తూ పూజారు లేకుండా పెడుతుంటే అరే మా ఉపాధి పోతుందని ఆయన మీద పూలే కేసు పెట్టిర్రు. అప్పుడు బ్రిటిష్ చట్టాల ప్రకారం విచారణ చేస్తే చివరికి పూలే గెలిచాడు, మహాత్మా జ్యోతిరావు పూలే. గెలిచాక ఏమన్నారు, నువ్వే పెళ్ళిళ్ళు అయ్యి ఆ తక్కువ కులాల వాళ్ళకు నువ్వే అన్నీ అయ్యి దగ్గరుండి, కానీ పెళ్ళి అయిపోయాక పూజారికి ఇచ్చేటువంటి దక్షిణ మాత్రం తెచ్చి మాకు అకౌంట్లో వేయాలని అడిగారు. అప్పుడు ఆయన ఒక కాగితం మీద రాసైతే చెల్లుద్దా అని అన్నాడు. సరే, ఆ పంచాయతీ ఆ డిబేట్ తర్వాత మనం మళ్ళీ డిస్కస్ చేసుకుందాం. మరి ఆయన ఇంకా ఏమంటున్నాడంటే, పొరపాటును పొరపాటు అని చెప్పకపోతే హైందవంలో పుట్టినవాడే కాదు మనము అన్నాడు. ఎంత మంచి మాట, దాన్ని పాజిటివ్గా ఎందుకు తీసుకోవద్దు? దోపిడికి, పీడనకు, అస్పృశ్యతకు, అంటరానితనానికి, వివక్షకు గురైన మనము గురయ్యాము అని చెప్పకపోతే మన కులంలో పుట్టి వేస్టే కదా. దోపిడీకి గురైన వాడు దోపిడీకి గురైనని చెప్పొద్దా? వివక్షకు గురైన వాడు చెప్పొద్దా? అంత పెద్ద స్థాయిలో ఉండే ఆయన ఒక పాటకి లక్షలు లక్షలు తీసుకోగలిగే వ్యక్తి, అపాయింట్మెంట్ కోసం ఎదురు చూడబడే వ్యక్తి చక్కగా వాళ్ళ ధర్మ ప్రచార సభలో పాల్గొన్నాడు. అది ఆయన హక్కు కదా. భావ ప్రకటన స్వేచ్ఛ ఆయనకు లేదా? మనకే ఉందా? భారత రాజ్యాంగం ఆయనకు కూడా మత స్వాతంత్రపు హక్కు ఇచ్చింది కదా, మనకు కూడా మతాల నుంచి స్వాతంత్రపు హక్కును ఇచ్చింది కదా. మరి మనం మన భావాజాలంతో జరిగే మీటింగ్లో మనం పోతున్నామా? మన నాయకులు అరే మన మాలలందరం రారా రారా అని తిట్టినా కూడా పోతలేరు. అరే మన మాదిగలం ఏకలు ఉండాలని మందకృష్ణ మొత్తుకున్నా పోతలేరు. అరే మనం నాస్తికులం, మనం రాండి, మనం మన భావాలు పంచుకుందాం, మనం ఐక్యంగా ఉంటేనే మంచిదని చెప్తే రావట్లేదు. ఆయా కుల సంఘ పెద్దలు ఆర్ కృష్ణ నుంచి మొదలుకుంటే జాజుల శ్రీనివాసన్న దాకా, అన్ని నారగోని సార్ నుంచి మొదలుకుంటే పృథ్వీ అనే దాకా ఒక్కరు ఇద్దరు, వక్లావరణ కృష్ణమోహన్ గారి నుంచి మొదలుకుంటే ఎంతోమంది అద్దంకి దయాకరణ దాకా. అరే రండ్రా మనం ఐక్యంగా ఉండాలిరా అని చెప్తే ఎవ్వడు రాడు. నాకు ఫోన్ చేయలేదని ఒకడు రాడు, మాకు వెహికల్ పంపలేదని ఒకడు రాడు, మధ్యలో మాకు తిండి పెట్టలేదని ఒకడు రాడు, వచ్చినాక బిర్యానీ పెట్టమంటాడు ఒకడు, నాకు మైక్ ఇవ్వలేదని ఒకడు అలుగుతాడు. ఇన్ని రకాల ఇబ్బందులు మనం మన మైండ్లో పెట్టుకొని మనము పక్కోడి గురించి కామెంట్ చేస్తున్నాం. అసలు మనం ముడ్డి కడుక్కోవాలి కదా, మనం మన పేకున్న దుమ్ము దులుపుకోవాలి కదా, దీని గురించి ఆలోచించరా? ఆయన ఎంత గొప్ప భాషా ప్రావీణ్యాన్ని కలిగి ఉన్నాడు. అంతకంటే గొప్ప ప్రావీణ్యం మనలో చాలామందికి ఉన్నది కదా. నూటికి ఐదు శాతం ఉంటే అల్లకెళ్ళో కూడా గొప్పగా పాటలు రాసేటోడు దొరికినప్పుడు మరి తొంభై ఐదు శాతం ఉన్న మనం అల్పసంఖ్యాకులు అట్లా అయితే మనం ఎంత రాయాలా? జాషువా గారు ఆ రోజుల్లోనే పెద్ద పెద్ద పండితులను ఓడించాడా లేదా? ఇప్పుడు బతికున్న లెజెండరీ కత్తి పద్మారావు సారు ఎవడత్తడో రండ్రాని భాషా పండితులని, సంస్కృత పండితులను, వేద పండితులను రమ్మని ఉతికి ఆరేస్తున్నాడా లేదా సంస్కృతంలో? మనలో కూడా ఉన్నారు. వాళ్ళు బయటికి రావాలి, రాయాలి, పాడాలి, రాసే వాళ్ళని పాడే వాళ్ళని మనం వెతకాలి, గుర్తించాలి, అవకాశాలు ఇవ్వాలి, తీర్చిదిద్దుకోవాలి. కౌ మనము ప్రత్యామ్నాయం చూపించకుండా పనిచేసేటోడిని అంటే మనకున్న ఏదో అంటారు, అది పిచ్చితనం అవ్వచ్చు. ఆయన ఇంకేమంటున్నాడు, ఇస్కాన్ వారి నినాదమైన హరే రామ హరే కృష్ణ అనే నినాదాన్ని మన దమ్మారే దమ్ము అంటూ ఓ మంచిగా దమ్మేసుకుందాం, మళ్ళీ సాయంత్రం పోయి హరే రామ హరే కృష్ణ అందామని అన్నాడు. ఇది పొరపాటు కాదా అని ఆయన గుర్తించాడు. నిజమే కదా, ఒక హైందవ ధర్మ ప్రచారకుడిగా నర నరాన అణువణువున హైందవాన్ని పుణికి పుచ్చుకున్న ఆయన, ఆ ధర్మం నాది అని ప్రేమిస్తున్న ఆయన తన ధర్మానికి సంబంధించి ఒక పదాన్ని సినిమాలో తప్పుగా అనడం వల్ల ఆయన రియాక్ట్ అయ్యాడు. Hats off. మరి మనకు సిగ్గుందా? మనకు బుద్ధి ఉందా? మన ఆడపిల్లల్ని రేప్ చేస్తూ ఉన్నా, మన తల్లుల మానాలు లాక్కుంటూ ఉన్నా, మనకు గౌరవం లేకుండా తుపుక్కని ముఖం మీద ఊంచేసినా, తన్నినా, గుడిలోకి రావద్దన్నా, గుడిలో పెళ్లి చేయమన్నా, మీ ఇంట్లో పూజ చేస్తే మేము రామన్నా, మీ ఇంట్లో తినడానికి తినమన్నా, మీరు అంటుకున్నారు ముట్టుకున్నారు కాబట్టి గుడిని కడుక్కుంటామన్నా మనకు సిగ్గు లేక మనం పోతున్నాం కదా. మన గురించి ఆయా సినిమాల్లో ఎంతో నీచంగా చూపిస్తలేరా? ఎన్ని సినిమాలలో దళితులు అనగానే వాడేదో పేదరికంగా ఉన్నట్టు, బుచ్చగాని లెక్క అడక తింటున్నట్టుగా, బుడ్డగోసి పెట్టుకుంటున్నట్టుగా, ఆడొక డప్పును పెట్టి దాన్ని అవమానించట్లేడా? చెప్పులు పట్టుకొచ్చి అయ్యా అని చేతిలో పెట్టి దాన్ని అవమానించట్లేదా? అలాంటి సంఘటనలు ఇప్పుడు ఆ సోదరుడికి అనంత శ్రీరామ్ గారికి ఆ పదంలో అరే హరే రామ హరే కృష్ణ అనేది ఇస్కాన్ పదము, దీన్ని తప్పుగా మాట్లాడతారా యూజ్లెస్ ఫెలో అని అన్నారు కదా. మరి అలాంటప్పుడు మనకు సిగ్గున్నారు కదా, ఏం మహేష్ యాదవ్ అని చెప్పి రౌడీలకు గూండాలకు పెట్టినప్పుడు మనకు సిగ్గేట, ఏం రాజారాం గౌడ్ అన్నప్పుడు మన నాయకుల్లో గొప్ప గొప్ప వాళ్ళందరి పేర్లు సినిమాల్లో విలన్లకు పెట్టినప్పుడు మనమేం బీకుతానం? మనకు సిగ్గు శరం ఉందా? మన బత్ మన బతుకులోని హేళన చేస్తూ అవమానిస్తూ చిత్రీకరిస్తున్నప్పుడు మనం రెస్పాండ్ కావాలని కదా. ఆయన చిన్న ఒక బాధ కలిగింది ఆయన, అది ఆయన హక్కు, ఆయన బాధని చెప్పాడు. మరి మనం మన బాధని ఆవిష్కరిస్తున్నామా?
ఒకప్పుడు మాలపిల్ల అని ఒక సినిమా వచ్చింది చూడండి మిత్రులారా. పాత సినిమాలు బాగున్నాయని చెప్పాడు కదా. పాత సినిమాల్లో దళితులు అంటే మనమే. హిందువులు అనే సినిమా ఎక్కడైనా హిందువుని చూపించాల్సి వస్తే హిందువుని చూపించాల్సి వస్తే పక్కా జంజరం వేసుకొని దండలు వేసుకొని బొట్టు పెట్టుకున్న వ్యక్తినే చూపిస్తారు. వాళ్ళు మాత్రమే హిందువులు. అందుకే మనము ఈ హిందూ అనే పదం ఈ మధ్య ప్రచారంలోకి వచ్చింది. ఒక యాభై ఏళ్ళ క్రితం ఉన్న పుస్తకాలు మనం చదివితే ఎవరు అవర్ణులు, ఎవరు సవర్ణులు, ఎవరు మూల ఆదివాసులు, ఎవరు ఆర్యులు అనేది మనకు సోయి వస్తుంది. అలాగే పీకే సినిమాలో ఒక ఒక బండకి కిల్లు తీసి అమీర్ ఖాన్ ఇలా పూస్తాడు. కాసేపటి తర్వాత ఆడ పూలు పెట్టాక అందరు వచ్చి మొక్కుతారు. ఇట్లా అవమానించిండు అని అంత అనంత శ్రీరామ్ గారు చెప్పారు. నిజమే కదా, ఇక్కడ దేవుణ్ణి అవమానించాడు పీకే సినిమా. మరి ఏం పీకేం మనం? ఆ సినిమాని ఎందుకు అడ్డుకోలేదు? దాని నిర్మాతల్లో బ్రాహ్మణులు లేరా? డైరెక్టర్లు లేరా? నటించిన వాళ్ళు బ్రాహ్మణులు లేరా? దాని ప్రివ్యూ షో చూసినోడు ఒక్కడు కూడా బ్రాహ్మణ సోదరుడు లేడా? ఏమో మరి వాళ్ళు రెస్పాండ్ కావాలి. ఈరోజు శ్రీరామ్ గారు చక్కగా గుర్తించి మరి గుర్తు చేసి అరే రెస్పాండ్ అవ్వండి రా నాయన అని చాలామందికి గుర్తు చేశాడు. ఇక్కడ నేను నాస్తికుడు కాబట్టి నా భావాలు కొంచెం చెప్పాలనుకుంటున్నాను. ఆ రాయికి ఆయన పూసి పోవడం ఆయన చేసిన తప్పు. మరి దాన్ని మొక్కడం తప్పు కాదా? ఆయన మొక్కుమని అన్నాడా? ఆయన బండకు కిల్లిని పూశాడు, చూపించాడు ప్రజలు ఎలా చేస్తున్నారు అని. మరి ఆ ప్రజల్ని అరే ఏది బండ, ఏది ప్రాణప్రతిష్ఠ చేసిన బండ, ఏది స్వయంభూగా వెలిసినటువంటి విగ్రహము ఏది అని వివరించడంలో విఫలమయ్యారు అనుకోవచ్చు కదా. మా దగ్గర కూడా బండలకు కిల్లియే కాదు పసుపు కుంకుమ అయితే మొక్కుతారు. ఎందుకంటే అది బండ, ఆ బండనే మనకు అండ. అది పగులగొట్టిన మన అన్న వడ్డెరన్న కదా, రాజు వడ్డెర్ర రాజు, ఆ బండను పెకిలించి తవ్విన మన అన్నల కష్టంతో కదా మన ఇల్లు నిర్మాణమైంది. ఆ బండ మనకు మనం పచ్చడి చేసుకోవడానికి కానీ, దంచుకోవడానికి కానీ, పలగొట్టుకోవడానికి కానీ, ఇల్లు నిర్మించుకోవడానికి కానీ, బట్టలు ఉతుక్కోవడానికి మా సాకలన్నలకు కానీ బండతో మా బతుకుంది కాబట్టి బండను మొక్కుతాం, చెట్టును మొక్కుతాం, పుట్టను మొక్కుతాం. ఎందుకంటే ఆ పుట్ట మనతోటే పొయ్యి అలుక్కుంటాం కాబట్టి పుట్టను మొక్కుతాం. పుట్టలో ఉన్న పామును మొక్కాలని కాదు, ఆ పాములను చంపుతున్నారు, నాగాజాతిని ధ్వంసం చేస్తున్నారని దాన్ని గుర్తు చేయడం కోసం దీన్ని కౌంటర్ చేసిర్రు. ఆ పాములన్నింటినీ చంపేయాలని అందులో పాలు పోయించే చిన్న మార్పు చేశారు. అందుకే వ్రజరంజన్ దాస్ గారు రాస్తారు మడివిప్పిన చరిత్ర అని. మా సోదరులు అందరూ పుస్తకాలు ఎక్కువ చదవక, నిన్ననే బ్రాహ్మణోత్తముడైనటువంటి బ్రహ్మానందం గారు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మాట్లాడుతూ చెప్పాడు, రెండు వందల ఏళ్ల క్రితం బ్రాహ్మణిజం ఎంత దుర్మార్గంగా ఉండేది, మనుధర్మం ఎంత నీచాతి నీచంగా చెప్పేది ఆయన వివరించి చెప్పాడు. అదే చెప్పడం మనల్ని ఎవడన్నా చెప్పుంటే మా ధర్మాన్ని అవమానించి కించపరచడని పొల్లు పొల్లు కొట్టేటోళ్ళు. అనంత శ్రీరామ్ గారు మాట్లాడుతూ అర్జునుడు గొప్పోడు ఎట్లయితారా అని అన్నాడు. రావణాసురుడు గొప్పోడు ఎట్లయితాడు? మనం నిజమే కదా, అక్కడ వేదిక మీద ఒక ఆవిడని ఆ కలియుగ ద్రౌపది అనగానే అమ్మ మీరు ఎట్లా అంగీకరిస్తున్నారు ద్రౌపది అనే అనే పదం కూడా ఆయన చెప్పాడు. కాబట్టి ఆయన వయసు చిన్నది, సాహిత్యం మీద ఆయనకు పట్టు పెద్దది, మంచి పబ్లిసిటీ ఉన్న, ప్రచారం ఉన్న, పేరు ఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి. ఆయన తన ధర్మం కోసం ఓపెన్గా చెప్పాడు. మరి మనమందరం ఓ ఉద్యోగం వచ్చాక లేదా పేరు ప్రతిష్టలు వచ్చాక, నాలుగు డబ్బులు వచ్చాక, అయ్యో మేము నాన్ వెజ్ తినమండి, అయ్యో మేము మేము ఆ క్యాస్టే కాదని బయటికి బయటికి ఆ క్యాస్ట్ అని చెప్పకుండా బతుకుతున్నారు మనోళ్ళు. వాళ్ళేమో చక్కగా ఓపెన్గా చెప్తున్నారు. బ్రహ్మానందం గారు అయితే చాలా గొప్పగా అర్థవంతంగా సావిత్రిబాయి పూలే గురించి చెప్పారు. మనం ఆమె చరిత్ర చదివామా, ఆ పుస్తకాలు చదివామా, ఆ కాల పరిస్థితులను మనం తెలుసుకున్నామా? కాబట్టి ఆలోచించండి. అలాగే ఇంకేమంటున్నాడు, కల్కి సినిమాలో కూడా ఆయన విమర్శించాడు. అయితే ఇక్కడ నేనేమంటానంటే కల్కి సినిమాకు సంబంధించినటువంటి యాక్టరు క్షత్రియుడే. ఆయన మీరు ఆ క్షత్రియంలోంచి మా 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 ధర్మానికి నేరం చేసామని మీరు ఆయన తొలగించే అవకాశం కూడా మీకు ఉంది. ఇంకో సినిమాకి పిలవకుండా, మీ కార్యక్రమాలకైనా పిలవకుండా మీరు బహిష్కరించుకోవచ్చు. ఆయన సినిమా తీశాడు కదా, మరి ఆయన్ని ఏకంగా ప్రధాని లాంటి వారే మతం ఆధారంగా ఉన్న పార్టీ ఆధారంగా గెలిచినటువంటి మోడీ గారు ఆయన్ని పిలిచి సన్మానించి, ఒకవైపు మోడీ గారు సన్మానిస్తారు, మీరేమో కల్కి సినిమాను తప్పుపడతారు, మధ్యలో మాయలో ఎర్రి దద్దమ్మలు అన్నట్ట. ఒకసారి ఆలోచించాలి. మరి దొంగ స్వా స్వాములను అవమానిస్తున్నట్టుగా సినిమాలలో వస్తున్నాయి అన్నారు. నిజమే, అసలు దొంగ స్వాముల గురించి అవమానిస్తూ సినిమాలు తీయడం తప్పే కదా. మరి సినిమా తీసిన వాళ్ళ మీద మీరు ఏం చేస్తున్నారు? ప్రొడ్యూసర్ మీద ఏం చేస్తున్నారు? డైరెక్టర్ మీద ఏం చేస్తున్నారు? యాక్టర్ల మీద ఏం చేస్తున్నారు? ఎక్కడో ఒకడ మా వాళ్ళు మాట సందర్భం అంటే వాళ్ళ మీద దాడి చేస్తున్నారు కదా. మెర్సీ మార్గరెట్ మీద చేస్తారు. ఆఖరికి ఒక పత్రికా రంగంలో ఒక యాభై ఏళ్ళ కృషి చేస్తున్నటువంటి వ్యక్తిని వీక్షణం పత్రిక వేణుగోపాల్ సార్ మీద దాడి చేస్తారు కదా. ఎవరైనా జర్నలిస్టులు మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేస్తారు కదా. మేము అడుగుతున్నాం, ఎక్కడైనా ఒక బాబానో ఒక ఒక పూజారో ఎవరో ఒక దొంగతనం చేసి లంగతనం చేసి అమ్మాయిని రేప్ చేసి లైవ్గా దొరికిన కాడ వీడు మన ధర్మాన్ని ఇన్ని సంవత్సరాలు ధర్మం పేరు చెప్పుకొని మోసం చేసినని ఏదైనా మీ సంఘం వాళ్ళు వాళ్ళని ఖండిస్తూ, మీ సంఘంలోంచి బహిష్కరిస్తూ, మీ ధర్మంలోంచి వెలివేస్తూ, లేదా వాడు మనిషి కాదని విమర్శించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? సినిమాల్లో ఇప్పుడిప్పుడు వాస్తవాలను చూపిస్తూ ఉండడం వల్ల, ఆ నీచత్వాన్ని కళ్ళగట్టినట్టు చూపించడం వల్ల కొంతమంది ప్రజలు రియలైజ్ అవుతున్నారు కాబట్టి తట్టుకోలేక మీరు అట్లా మాట్లాడుతున్నారు. మరి మీరెందుకు కంకణం కట్టకూడదు? దయచేసి హైందవ ధర్మ పరిరక్షక సోదరులను కోరుతున్నాను. నేను గతంలో ఎప్పుడైనా ఈ ధర్మం గురించి ఏది మాట్లాడినా ఆ ప్రతి మాటకు నేను కట్టుబడి ఉన్నాను. ఆ మాట మాట్లాడిన రోజేంటి, ఆ సందర్భం ఏంటి, ఆ ప్రసంగం మొత్తం ఏంటో పట్టుకొని నాకు చర్చకు రండి. అలా కాకుండా ఎడిట్ చేసినటువంటి ఒక చిన్న పదాన్ని పెట్టుకొని నువ్వు మమ్మల్ని ఇట్లాంటవా అట్లాంటవా అని తలా తోక తెలియకుండా మాట్లాడేటోళ్ళతో నేను మాట్లాడలేను. నిన్న house number three dash twenty four, మాది కన్నూరు గ్రామము, మాది కమలాపూర్ మండలం, మాది హన్మకొండ జిల్లా, గతంలో కరీంనగర్ జిల్లా.
మేము నేనేం దాక్కోవట్లేదు, ఈ ఫోన్ నెంబర్ మార్చుకోవట్లేదు. మీరు దయచేసి నా మాటల వల్ల ఎవరైనా బాధపడి ఉంటే క్షమించండి అన్నాను కదా. నేను ఒకడు అంటాడు, వీడు ఊకే నోరు జారుతాడు సారీ. అరే నాయనా, నేను ఎప్పుడూ నోరు జారలేదు. నా వల్ల బాధపడ్డ వాళ్ళకు ఒకసారి సారీ చెప్పాను. పదిసార్లు చెప్పించుకున్నారు మీరే. ఏడాది అయిపోయినాక కూడా మళ్ళీ దాడి చేసి చెప్పించుకున్నారు మీరే. ఇప్పుడు కూడా నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. గతంలో నా వల్ల బాధపడ్డ వాళ్ళకి సారీ అని నేను గత మూడు రెండు సంవత్సరాలుగా ఎక్కడా ప్రసంగించలేదు. నా ప్రసంగం ప్రతిదీ నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, నా వాట్సాప్ ఛానల్లో పెట్టాను. మీరు నా యూట్యూబ్ ఛానల్లో చూసుకోవచ్చు. ఎప్పుడో మూడు నాలుగేళ్ల క్రితం సందర్భాన్ని బట్టి మాట్లాడిన పదాలకు తోక తల తీసేసి ఓ పిచ్చి మాటను అర్థమయ్యేటట్టుగా పెడితే దానికి రెచ్చిపోయి బూతు మాటలు మాట్లాడే మీరు మనుషులా? అంటే తల తోక తెలియకుండా అభిప్రాయానికి వచ్చేటోడు కూడా మీ ధర్మాన్ని రక్షించేటోడేనా? అలాగే ఒక్కసారి మీరు ఆలోచించండి. ధర్మరాజు గురించి మాట్లాడారు. ధర్మరాజు కర్ణుడు దానం చేశాడు, మిగతాదో మాట్లాడారు. నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ధర్మరాజు గారు ఏమేమి దాన ధర్మాలు చేశారు, ఆయన ఏ పని చేసి సంపాదిస్తూ ఉండేవారు, ఆయనకు సంపద ఎలా వచ్చేది, ఆ సంపదను ఏ విధంగా దానం చేశాడో ప్రజలందరికీ తెలియజెప్పాల్సిన అవసరం చాలా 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 ఉంది. కాబట్టి ఆ సినీ రంగం మొత్తం ఎవరి చేతిలో ఉంది ఒకసారి ఆలోచించండి. కాబట్టి మనము సినీ రంగాన్ని రెండు ముక్కలు చేద్దాం. ఒకటేమో అల్పసంఖ్యాకుల సినీ రంగం, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, లేదా ఇతరులకు అంటరాని అస్పృశ్యత, ఇతరులకు అవకాశం ఇవ్వకుండా అహంకారంతో ఉన్న వాళ్ళు కూడా దోపిడీ స్వభావం కల వాళ్ళందరినీ ఒకటి పెడదాము. ఇంకొకటి పేద మధ్యతరగతి బహుజన ఇండస్ట్రీ వేరే ఉండాలి. అందులో మన బతుకును చూపిద్దాం, మన బాధలను చూపిద్దాం, మన కష్టాలని, కన్నీళ్లను, అవమానాలను మనం చూపిద్దాం. చూపించి మన ఇండస్ట్రీ మనకు ఉండాలి. ఆ పేరుతో లక్షల వేలు కోట్లు కోట్ల కోట్లు వాళ్ళకు రాయితీలు ఇచ్చు, ప్రజలు కష్టపడి సంపాదించిన పైసల్ని వాళ్ళకు రాయితీలు ఇవ్వడం ఎందుకు, తీసేయాలా. మనం కూడా ఈ పనికిమాలిన వాళ్ళ సినిమాలను కూడా మానేయాలా. అవే టీవీలలో వచ్చినప్పుడు చూడాలి అంతే. థియేటర్ పోయి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి ఆ హీరో నేను కాళ్ళు మొక్కిండా, ఆ ప్రొడ్యూసర్ వచ్చి నీకు ఫోన్ చేసిండా? అవి సక్సెస్ అయినాక వాళ్ళు విదేశాలలో ఖర్చు పెడతారు కదా, పైసలు ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ ఆస్తులన్నీ దుబాయ్లో, మస్కట్లో, ఇంగ్లాండ్లో చాలామంది సక్సెస్ అయిన హీరోయిన్లు పోయి ఎక్కడ సెటిల్ అవుతారు? ఈ దేశంలో సంపాదించిన సంపద పట్టుకుపోయి పక్క దేశాలలో స్థిరపడుతున్నప్పుడు మనల్ని ఏం బీకుతున్నారు, ఏం గడ్డి బీకుతున్నారు? కాబట్టి ఆలోచించే విధానం రావాలి. అందుకే మనం మనకి ఇప్పుడు సోషల్ మీడియా అందుబాటులో వచ్చింది. ఆడెవడో కనిపెట్టినోడు యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ ఆడు పక్క దేశమోడే, ఆడు కనిపెట్టిండు. మన భావాలని మనం చక్కగా నాటికల రూపంలో, కళల రూపంలో నూటికి తొంభై ఐదు శాతం ఉన్న మన ప్రజలు మనది మనం ప్రదర్శించుకుంటూ, ప్రత్యక్షంగా ప్రదర్శించుకుంటూ, చర్చించుకు మన వీడియోలు మనం చేసుకుంటూ, మాట్లాడుకుంటూ మనం ముందుకు పోదాం. ఆ గ్రాఫిక్స్తో ఆ రంగుల ప్రపంచాన్ని చూపించి ఆ గంట రెండు గంటల కోసం మనం వెయ్యి రెండు వేలు నాలుగైదు రోజులు కష్టపడి పైసలు ఆడ పెట్టి మన పిల్లల్ని సాగొట్టుకొని మనం ప్రయాణంలో ఇబ్బంది అయ్యా, నిన్ను ఎవరిని కాలు మొక్కుతాండా, నేను బతిలాడతాండా?
నీ కుటుంబాన్ని బాగుపడడం కోసం ఆలోచించు. నీ పిల్లలకు చెడ్డ లక్షణాలు ఉన్నాయేమో వాటిని సంస్కరించు. నీకేమైనా చెడు ఉందేమో తొలగించు. ఆర్థికంగా ఎదుగు, ఆనందంగా జీవించు. వందేళ్ళు బతకడం గురించి ఆలోచించు. నీ చుట్టూ ఆకలితో ఉన్న వాళ్ళకి ఏమైనా సాయం చేయి, నీ అవసరం ఉన్న వాళ్ళకి సాయం చేయి, తప్పుదారులు పోయేటోళ్ళను సరి చేయి, బాధపడే వాళ్ళకు ధైర్యం చెప్పు, ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళని కాపాడు. యమ మన సుట్రంగా బొచ్చడని బాధలు ఉండంగా పనికి మాలిన విషయాల గురించి మనం ఎందుకు సమయం కేటాయించాలి మిత్రులారా? మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులందరూ కూడా విపరీతంగా పుస్తకాలు చదవండి, ఇంగ్లీష్ భాష బాగా నేర్చుకోండి. ఓకేనా? బ్రిటిష్ వాడు ఈ దేశానికి వచ్చినాక మన దగ్గరికి రాలేడు చక్కగా. ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి అవర్ణులు సవర్ణులలో దోపిడీ కులాలలో పోయి ఆయన దగ్గరికి పోయి ఇంగ్లీష్ నేర్చుకున్నారు. ఓకేనా? మన మన తాడిత పీడిత జనాలలో బాబాసాహెబ్ ఒక్కడే నేర్చుకున్నాడు కాబట్టి ఆడు మగాడ్రా బుజ్జి అన్నట్టుగా రాజ్యాంగం రాసే అవకాశం వచ్చినప్పుడు మనకు సమానత్వం, స్వేచ్ఛ అని ఆడ మెన్షన్ చేశాడు. లేకపోతే ఇప్పుడు మనం డాష్ గురిసేటోళ్ళం, లేకపోతే డాష్ నాకిపోయేటోళ్ళం మన బతుకులన్నీ. కాబట్టి మేల్కొందాం, అనంత శ్రీరామ్ గారికి అభినందనలు తెలియజేద్దాం. మనం ఆ విషయాలు పట్టించుకోకుండా మన బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్, సాహు మహారాజ్, నారాయణ గురు గౌడ్ లాంటి వాళ్ళు రాసిన పుస్తకాలన్నీ చదివి వాళ్ళు ఏం చెప్పారో తెలుసుకొని మనల్ని మనం బాగు చేసుకొని మనం ముందుకు సాగుదాం. ఓకేనా మిత్రులారా? నేను చెప్పిన మాటలన్నీ నిజాలు, నా అభిప్రాయాలు మాత్రమే. వీటితో మీరందరూ అంగీకరించాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఎక్కడైనా ఏదైనా వీడియో Bairi Naresh ఏదైనా ఒక మతం గురించి చెడుగా మాట్లాడన్నట్టు అనిపిస్తే దయచేసి అది ఏ తేదీన మాట్లాడాడు ఆ మొత్తం వీడియో నాకు పెట్టి మీరు నా మీద కేసు పెట్టొచ్చు. ఏకంగా మా ఇంటికి వచ్చి నా మీద శిక్ష కూడా మీరు వేయవచ్చు. నేనేం దాక్కోవట్లేదు, భయపడట్లేదు, అబద్ధం చెప్పట్లేదు, నా చిరునామా అబద్ధం చెప్పట్లేదు, నా ఫోన్ నెంబర్ మార్చుకోవట్లేదు, నేను స్విచ్ ఆఫ్ పెట్టుకొని పండుకోవట్లేదు, చాటుగా వచ్చి ఒక గుద్దు గుద్ది పోదామని అనుకోవట్లేదు. నేను నీతిగా నిజాయితీగా నూటికి నూరు శాతం మంది ప్రజల్లో ఉన్న మూఢనమ్మకాలు పోగొట్టాలని ప్రయత్నిస్తున్నాను. నాకు ఏ ఒక్క మతం శత్రువు కాదు. నేను ఫారెన్ నుంచి వచ్చే పైసలతో క్రైస్తవానికి బానిసను కాదు. ఇస్లాంలో ఉన్న లోపాలు చెప్పడానికి భయపడి ఉచ్చబోసుకునే పిరికి పందను కాదు. వాళ్ళందరినీ రెచ్చగొట్టాల్సిన అవసరం నాకు లేదు. ఆలోచించండి, ప్రశ్నించండి, నిజమైతే నమ్మండి. ఒకవేళ నిజం కాకుండా మీరు మోసపోకుండా నమ్మండి. దోపిడీ పీడన అన్ని కులాల్లో అన్ని మతాల్లో ఉంది. వాటి నిర్మూలన కోసం మనం పాటుపడదాం. నేను చారువాక లోకాయుతుల వారసుని, భారతీయ హిందూ సంఘ సంస్కరణ వారసుడిని నేను. ఓకేనా? ముస్లింలో సంఘ సంస్కరణవాదులు ఉన్నారు, త్వరలోనే వాళ్ళని మీ ముందుకు తీసుకొస్తాను. క్రైస్తవాన్ని విడిచినటువంటి ఎంతోమంది పాస్టర్లతో త్వరలోనే సమావేశం పెడతాను. ఇవన్నీ పెట్టేది మతాల మధ్య చిచ్చు కోసం కాదు, పాపులర్ అవ్వడం కోసం కాదు. ఈ సమాజము అభివృద్ధి వైపు, విజ్ఞానం వైపు, సైన్స్ అండ్ టెక్నాలజీ వైపు కాకుండా మతాల వైపు, అభిప్రాయ భేదాల వైపు, గొడవల వైపు వెళ్తుంది. దీనివల్ల మేధావులు, విద్యావంతులు ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. ప్రజలు అశాంతితో ఉన్నారు, అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. Thank you అనంత శ్రీరామ్ గారు, మీ కారణంగా మాట్లాడే అవకాశం వచ్చింది. అవకాశం ఉంటే మీతో కూడా కాసేపు ఎప్పుడైనా మాట్లాడతాను. ధన్యవాదాలు. ఇట్లు డాక్టర్ Bairi Naresh.
నేను మీ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నాను. మీ ప్రశ్నలన్నిటికీ ఆహ్వానిస్తున్నాను. మీ విమర్శలన్నింటినీ పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఈరోజు జనవరి ఆరు, మరి నిన్ననే సావిత్రిబాయి పూలే జయంత్యుత్సవాలని ఉస్మానియా యూనివర్సిటీలో ఘనంగా నిర్వహించాము. దానికి ఒక తొమ్మిది వందల మంది కార్యకర్తలు, బయట నుంచి ఓ వంద మంది ఇరుగు పొరుగు మిత్రులు వచ్చి అనుకున్న విధంగా చాలా ఘనంగా సక్సెస్ చేశాం. అతి తక్కువ ఖర్చులో చక్కగా నిర్వహించాము. నిర్వహించిన కమిటీకి, పనిచేసిన నాయకులకి, పాల్గొన్న కార్యకర్తలకి, వివిధ రంగాల్లో ప్రముఖులైన అతిథులు ఇరవై మంది పాల్గొని వాళ్ళ సందేశాలను ఇచ్చారు. వారందరికీ హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. మరి ఈరోజు జనవరి ఆరు, ఆరు ఏడు ఎనిమిది మూడు రోజుల పాటు నేను మా ఊరిలో కమలాపూర్ మండలం కన్నూరు గ్రామంలో ఉంటాను. ఇది హన్మకొండ జిల్లా. నేను పుట్టి పెరిగింది ఇక్కడే. ఈ మూడు రోజులు ఏ కార్యక్రమాలకి రాను. నన్ను ప్రశ్నించాలనుకునే వాళ్ళు, వివరణ అడగాలనుకునే వాళ్ళు, నాపై సవాలు చేసేవారు, నాపై దుష్ప్రచారం చేసేవాళ్ళు, నన్ను విమర్శించే వాళ్ళు ఎవడైనా సారీ ఎవరైనా హ్యాపీగా నాకు ఫోన్ చేసి, నరేష్ గారు మీ ఇంటికి నేను వస్తున్నాను, మిమ్మల్ని పలానా విషయాలపై వివరాలు అడగాలనుకుంటున్నాను అని మీరు తప్పకుండా రండి. ఎవరు వచ్చినా స్వాగతం, ఎవరు వచ్చినా స్వాగతం. నేను నా యూట్యూబ్ ఛానల్లో లైవ్ పెట్టుకుంటాను. మీరు అడిగే ప్రతి ప్రశ్నకి వివరణతో వివరిస్తాను. మా ఇంటి దగ్గరే ఎందుకు అంటే నేను ఇంతకాలం చేసిన ప్రతి కార్యక్రమానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి. ఓకేనా? ఎవరో ఏదో అన్నారని నేను ఎక్కడికో పరిగెత్తిపోయి హైరాణపడి గుమ్మడికాయల దొంగలు ఎవరు అడగానే భుజాలు తడుముకోవాల్సిన అవసరం లేదు. మరి ఈ మూడు రోజులు ప్రశ్నలకి స్వాగతం, విమర్శలకి స్వాగతం, వివరణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ జనవరి ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు రోజులు నన్ను ప్రశ్నించే వాళ్ళకి కేటాయిస్తూ మా ఇంట్లో పుస్తకాలు చదువుతూ హాయిగా రెస్ట్ తీసుకుంటూ ఉంటాను. మరి ఆ తర్వాత మళ్ళీ నేను పదో తేదీ నుంచి పదకొండు పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను ఐదు రోజులు బెంగళూరులో శిక్షణ తరగతులు ఉన్నాయి. ఈ మూడు రోజులు ఎవరైనా రావచ్చు, అడగవచ్చు. మరి నేను వివరించడానికి, చెప్పడానికి, నాపై వచ్చేటువంటి విమర్శలకి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కింద నా ఫోన్ నంబర్ ఉంటుంది, ఆ కింద మా ఆర్గనైజర్స్ నంబర్స్ ఉంటుంది. మీరు నన్ను కాకుండా కింద ఆర్గనైజర్ని సంప్రదించవచ్చు. మీ ప్రశ్నలు కూడా పంపించవచ్చు. ఓకే, నేను ఏ వివరాలు చెప్పాలో కూడా రాసి పెట్టగలరు. కింద మీ పేరు, మీ ఫోన్ నంబరు, మీ చిరునామా కూడా రాయండి. ఓకేనా? నేను అలాంటి వాళ్ళని ఖచ్చితంగా కన్సిడర్ చేస్తానని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. మన ఎంఎన్ఎస్ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, మీ దృష్టికి ఎవరైనా ఏదైనా విమర్శ ప్రశ్న పెట్టినా మీరు చక్కగా కా నా కింద కామెంట్గా రాయవచ్చు.
నాకు వాట్సాప్ చేయవచ్చు. ఇట్లు doctor Bairi Naresh. Get ready Sankranti శిక్షణ తరగతులకి. ఆ తర్వాత అన్ని జిల్లాల్లో నిర్మాణ పనులు, అలాగే రాష్ట్రాల్లో నిర్మాణ పనులు ఉన్నాయి. నేను ఒడిశా బరంపురంకు వెళ్ళాల్సిన పని ఉంది ఒకటి, అక్కడ నిర్మాణం చేయడానికి. అలాగే దాదర్లో రాష్ట్ర కమిటీ వేశాం కాబట్టి ఒక శిక్షణా తరగతులు ముంబైలో ఉన్నాయి. ఐదు రోజులు బెంగళూరులో శిక్షణ తరగతులు ఉన్నాయి. తమిళనాడు తంజావూరులో ఒక సమావేశం ఉంది. మరి ఈ మధ్య కాలంలో నేను విశాఖపట్నం అనకాపల్లికి వెళ్ళవలసి ఉంది, నెల్లూరుకు వచ్చేది ఉంది. సో చాలా పని ఉంది నాకు. మీరు అక్కడక్కడ అడుగుతూ దొంగలాగా ఇలా గిచ్చి పారిపోవడమో, బురద జల్లి దాక్కోవడమో, ఇక ప్రచారం కోసం ఇష్టం వచ్చినట్టు వాగడమో, లేదా అది మంచి విమర్శ అయి ఉండొచ్చు, అర్థవంతమైన ప్రశ్న అయి ఉండొచ్చు, మీరు అడిగే ప్రశ్న అందరి మెదడులో ఉండవచ్చు. అవన్నీ కడగాల్సిన తుడవాల్సిన బాధ్యత నా మీద ఉంది. నాకు అకౌంటబిలిటీ ఉంది, ట్రాన్స్పరెన్సీ ఉంది. అందుకే ఈ మూడు రోజులు కేటాయిస్తున్నాను. Get ready. ఇట్లు మీ doctor Bairi Naresh, founder and national president, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం.